బండలు ఎక్కుతున్నా అనుకోవద్దు.
మళ్ళీ లెక్క పోతానా?
ఇగో చుట్టూ ఇట్లుంటుంది.
లెక్క పోతాను.
ఇగో ఇక్కడనే మా నాన్న వాళ్ళు అయితే కట్నం కింద ఇచ్చిన భూమి అయితే ఉన్నది. అయితే ఇక్కడ ఒక మైసమ్మ తల్లి ఉంటుంది, చాలా మంచి దేవుడు. అప్పుడు
మళ్ళీ దేవుడు అనే,
కోడి కూడా కోసిన.
మళ్ళీ దేవుడు అని.
ఇగో ఇంత కొండ మీద అవుతున్నది దేవుడైతే స్వచ్ఛమైన దేవుడు. ఇగో అక్కడ ఉండేటి మా ఇండ్లు మైసమ్మ తల్లి, చాలా మంచి దేవుడు. అప్పుడు నాకు కొడుకు పుట్టాలనగానే కొడుకు అయితే పుట్టిండు. దేవత అయితే మంచి దేవత. ఇగో ఎంత పుట్టలు పుట్టినాయి చూడు పుట్టలు, స్వచ్ఛమైన తల్లి.
చెప్పన్నా.
ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొడతా.
చిన్న దేవుడా అని.
మన దగ్గర తాళం లేదు కాబట్టి అట్లయితే ఇద్దాం.
నేను చెప్పేసుకోలేదే.
కొబ్బరికాయ అయితే కొట్టిన. అప్పుడు పెళ్ళి గురించి కూడా మస్తు లొల్లిలైనాయి, అవన్నీ సాల్వ్ కావాలి దేవుడా, పెళ్ళి కావాలన్నా కూడా అయింది.
వాళ్ళ దేవుని దగ్గర పోతాను అని. ఇది చూడే, ఇది చూడు. చెప్పన్నా, అన్న దేవుళ్ళు మంచోళ్ళే.
అవును.